ప్రెసెంట్ నేను వచ్చి పూరిలో జగన్నాథుని మందిరం ముందరైతే ఉన్నాను. ఇవాళ రథయాత్రలో లాస్ట్ రోజు, ఈరోజే బావుడా యాత్ర. ఫస్ట్ జగన్నాథుని టెంపుల్ నుంచి గుండీచా టెంపుల్ వరకు అయితే రథం అయితే వెళ్తుంది. ఆ యాత్రనే గుండీచా యాత్ర అయితే అంటారు. తర్వాత అక్కడ ఒక వారం రోజులైతే ఉండి ఆ తర్వాత మళ్ళా అక్కడి నుంచి జగన్నాథుడు, సుభద్రామాత, అలానే బలరాముడు మళ్ళా రిటర్న్ అవుతారు కదా, ఆ యాత్రనే బావుడా యాత్ర అయితే అంటారు. జై జగన్నాథ్ జీ, జై జగన్నాథ్.